టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేసిన బీఆర్ఎస్ నాయకులు వంటేరు ప్రతాప్ రెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో లగచర్ల రైతులపై అక్రమ కేసులు ఎత్తివేయాలని గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపిన వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతుల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణిచివేత విధానాల నిరసనకు రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకులు ఎఫ్డీసీ మాజీ chairman Vanteru Pratap Reddy doctor BR Ambedkar విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం నిరసన తెలిపారు. ఇట్టి నిరసన కార్యక్రమంలో Gajwel BRS party municipal chairman MC Rajaiah, మాజీ market committee chairman Madasu Srinivas, Gajwel పట్టణ అధ్యక్షులు, వార్డు కౌన్సిలర్లు, మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతాంగం అంతా కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళ భూములు వాళ్ళకే కావాలని, మాకు బతుకు తెరువు లేదని, మేము రెక్కాడితే కానీ డొక్క నిండని జీవులమని లగచర్ల ఎస్టీలు, లంబాడీలు రోడ్డు మీదకి వచ్చి రేవంత్ రెడ్డి గారు అన్న తిరుపతి రెడ్డి గారికి, కొండరెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి మీ సొంత నియోజకవర్గం ఇది, ఈ నియోజకవర్గంలో మేము ఓట్లేసి గెలిపించినాం, మమ్మల్ని కాపాడని చెప్పి కాళ్ళ వేళ్ళ పడ్డా కూడా రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఫార్మా విలేజ్ అని, ఇంకోసారి ఇండస్ట్రియల్ కారిడార్ అని రకరకాలుగా చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి రైతుల్ని పోలీస్ లాఠీ పెట్టి జులిపించి గుర్రపు అంటే గుర్రాలతో తొక్కిచ్చే విధంగా అట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టి రైతుల యొక్క భయానకమైనటువంటి వాతావరణంలో అక్కడ మహిళలను చూడకుండా మహిళల మీద కూడా పెద్ద ఎత్తున దాడి చేసి రాత్రి 12 గంటలకు ఆ ఇండ్ల మీద దాడి చేసి ఒక గజ దొంగల మాదిరిగా రైతుల్ని తీసుకెళ్ళినటువంటి విజన్ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు రైతు ద్రోహి అని చెప్పగానే కనిపిస్తున్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టుకొని హామీల్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల నుంచి డైవర్ట్ చేసుకోవడానికి ఈ సంవత్సర కాలంలో రోజుకొక డ్రామా తెర మీద తీసుకొస్తున్నాడు. అంటే డైవర్స్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. దానిలో భాగంగానే ఇలా భారత రాష్ట్ర సమితి అటు హరీష్ రావు గారు, మరి ఇటు కేటీఆర్ గారు పెద్ద ఎత్తున ప్రజలలో ఉండి ఉద్యమాన్ని చేపడతా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో అనతి కాలంలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినటువంటి విషయాన్ని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయనకి ఇంటెలిజెన్స్ ఉందో లేదో కానీ మరి ఆయన ప్రజలేమనుకుంటారో ఆలోచించకుండా తనకు నచ్చిందే చేసుకుంటూ లగచర్ల రైతుల్ని మీద దాడి చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ దానిలో భాగంగానే లగచర్ల రైతులతో పాటు మరి పట్నం నరేందర్ రెడ్డి గారిని కూడా వెంటనే విడుదల చేయాలి. రైతుల కోసం పోరాటం చేస్తే జైల్లో పెడతావా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేటువంటి విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి ఏది ఏమైనప్పటికీ కూడా రైతుల్ని వెంటనే బేషరతుగా విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక వన్ వీక్ లోపల మరి తప్పకుండా 1-2 రోజులలో మరి రైతుల్ని విడుదల చేయాలి. లేకుంటే ప్రతి నియోజకవర్గంలో కూడా రైతుల పక్షాన రుణమాఫీ కాని రైతులు, అదేవిధంగా రైతుల పక్షాన నిరాహార దీక్ష చేపట్టి మరి ప్రభుత్వానికి కనువిప్పు కలిగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.